హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడూ అమృతతుల్యమైన ఆహారాలని చెప్తాను కదండి. అలాగే నూటికి నూటి శాతం పోషక విలువలున్న curry అని చెప్పిన దానికి తగ్గట్టుగా చేసుకునే మనం రెసిపీసేనండి ఇవి. అదేంటంటే ఈరోజు చక్కగా చూడండి, బంగాళదుంపల్ని మనం ఉడకపెట్టుకుని పైతో తొక్కు తీసేసి చక్కటి curry చేసుకుంటామండి. అది ఆయిల్ వేసి కానీ ఆయిల్ వెయ్యకుండా ఆయిల్ వేయకుండా చక్కగా మీగడతోటి, అదేవిధంగా నిమ్మరసం, కొత్తిమీర, అలాగా ఎన్నో పోషక విలువలున్న పదార్థాలన్నీ చేర్చి ఈ curry తయారు చేస్తామండి. అది ఎంత రుచిగా ఉంటుందో, అందుకే అమృతతుల్యమైన ఆహారం అంటాను ఎప్పుడైనా సరే. ఉడకబెట్టిన వాటిల్లో మనకి ఎప్పుడైనా సరే నూటికి నూటి శాతం మనం పోషక విలువలు అస్సలు తగ్గవండి. కాబట్టి ప్రతి ఒక్క కాయగూర చక్కగా ఉడకబెట్టి ఈ విధంగా తయారు చేసుకుంటే అది అమృతతుల్యమైన ఆహారమే కదండి. ఈ విధంగా తయారు చేసుకున్న కూరల్ని మనం రెగ్యులర్గా ఆహారంలో చేర్చుకోవాలండి. అలాగే డీప్ ఫ్రైలు చేయకుండా ఆయిల్ ఎక్కువ పోసేసి ఇలా బంగాళదుంపలు ఫ్రై చేసి పిల్లలకి తరచుగా ప్రతి ఒక్కళ్ళు అలవాటు చేస్తున్నారండి. అలా కాకుండా ఈ విధంగా తయారు చేసి పెట్టండి, వాళ్ళకి ఎంత ఆరోగ్యం చేకూరుతుందో. చక్కగా ఎప్పుడైనా సరే బంగాళదుంపల్ని తింటే మనకి వాతం అది ఇది అంటారు కానీ అస్సలు అలాగా ఏమీ కాదండి. చక్కగా బంగాళదుంపలు ఎంత పోషక విలువలు ఉంటాయోనండి. అది కూడా మనం ఉడకపెట్టుకుని ఈ విధంగా మనం ఆరోగ్యకరమైనవన్నీ వాటిల్ని చేర్చుకుంటే ఇంకా ఆరోగ్య బెనిఫిట్స్ ఎన్నో ఉంటాయండి ఈ బంగాళాదుంపలో. చక్కగా ఈ విధంగా ఎవరైనా సరే ఉడకబెట్టిన బంగాళాదుంపల్ని ఈ విధంగా ట్రై చేయండి. అసలు ఎంత బాగుంటుందోనండి ఈ curry. చక్కటి టేస్ట్ తోటి అమోఘమైన రుచి అని చెప్తాను కదండి, ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా ఈ curry try చేయండి, ఎంత బాగా ఉంటుందో మీరే చూడండి. మొదట మనం బంగాళదుంపల్ని అసలు కట్ చేయకుండా ఈ విధంగా ఫుల్ కాయల్ని వాటర్లో పోసి ఉడకబెట్టుకోవాలండి. అలా ఉడకబెట్టిన వాటిని చూడండి, కొంచెం మనం చాకుతో ఘాట్లలో పెట్టుకుంటే ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే చాలండి, ఎంత చక్కగా ఉడికిపోతాయో ఈ బంగాళదుంపలు. అదేవిధంగా వీటిలోకి కారం ఏం వేసుకోవాలంటే పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, ఉప్పు, చేర్చి మిక్సీ మిక్సీ ఆడేసుకుంటే చక్కటి కారం తయారవుతుందండి. దాన్ని మనం ఈ కర్రీలోకి ఎలా చేర్చాలో మీకు నేను చూపిస్తాను. ఎప్పుడైనా సరే మనం ఇలాగా బంగాళదుంపలు చేస్తాము, అలాగే కంద కూడా ఇలా ఉడకబెట్టి ఈ విధంగా తయారు చేసిన కందకూర అయితే ఎంత బాగుంటుందోనండి. అసలు మెతుకు మిగలకుండా తినేస్తారంటారు కదండి, ఆ విధమైన కూరలండి ఇవి. చ వేడి వేడి అన్నంలోకి ఈ విధంగా కర్రీ తయారు చేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఎంత అమోఘమైన రుచితోటి ఆహా ఏమి రుచి అనిపిస్తుందండి. ఇదిగోండి చక్కగా కారం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మీకు ఏ విధంగా ఈ కారాన్ని ఆ బంగాళాదుంప ముక్కల్ని ఎలా తయారు ఎలా చేర్చాలో మీకు చూపిస్తాను.
పోపు వేసుకున్నప్పుడు చెప్తాను కదండి, మీగడతో తయారు చేసుకునేటప్పుడు మనం మూకుడు పెట్టుకుని వేడెక్కాక ఇలాగ పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. పచ్చిశనగపప్పు మెయిన్గా వేసుకోవాలండి ఈ కర్రీకి. అలాగే కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసుకుంటే చాలా
బాగుంటుంది. నిమ్మరసం లాస్ట్లో పిండుకుంటాం కాబట్టి ఇలాగా మనం పచ్చిశనగపప్పు ఎక్కువగా వేసుకుని కరివేపాకు కూడా పచ్చి కరివేపాకుని కొద్దిగా ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. అలాగే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వీటిలన్నిటిని వేసి ముందుగా బాగా వేపేసుకోవాలి. అలా వే బాగా వేపుకున్నాక అలా పచ్చిశనగపప్పుని కూడా మనం కలర్ మారే వరకు కొంచెం పోపును కొంచెం ఎక్కువగా వేపుకుని అప్పుడు మనం ఉడకబెట్టిన బంగాళదుంపలను చేర్చేసుకోవాలండి. ఇలాగా పోపుని ఎప్పుడైనా సరే చెప్తాను కదండి, మీగడతో కానీ నేతితో కానీ వెన్నతో కానీ మనం కర్రీస్ తయారు చేసుకునేటప్పుడు ఈ విధంగా పోపును ముందుగా మూకుట్లో మనం వేపేసుకోవాలి. అలా వేపుకున్నాక మనం ఈ బంగాళాదుంపల్ని చూడండి, మనం కట్ చేయక్కర్లేదండి. ఇలా చిదమగానే మనకి చిదిమినట్టుగా వేసేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. పోపు చెప్తాను కదండి, మనం వారంలో చక్కగా ఒకరోజు ఆయిల్ మనం మానేవాలనుకున్నప్పుడు, ఆయిల్తో కూరలు చేసుకో చేసుకోకూడదు అనుకున్నప్పుడు ఈ విధంగా తయారు చేసుకున్న కర్రీస్ తింటే ఎంత ఆరోగ్యం అనండి, ఆరోగ్యానికి డోకా ఉండదని చెప్పచ్చండి. ఇదిగోండి ఈ విధంగా మనం పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర అలాగే ఉప్పు వేసి మిక్సీ ఆడుకున్నాం కదా, ఆ కారాన్ని వేసి పసుపు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే చక్కటి కలర్ వస్తుందండి. ఇదిగోండి ఇప్పుడు మీగడ చేర్చేసుకోవాలి. అలా మీగడ చేర్చుకున్నాక వెంటనే మనం ఉడికిన బంగాళదుంపలు ఉన్నాయి కదండి, వాటిని చిదిమేసి వీటిలో చేర్చేసుకోవాలి. ఇదిగోండి మనం ఎప్పుడైనా సరే బంగాళదుంపల్ని ఉడికించుకుంటున్నప్పుడు ఈ విధంగా కాయలు కాయల్లా ఉడికించేసుకుంటే చాలా చక్కగా ఉడికిపోతాయండి. కొంచెం చాకుతోటి ఘాట్లలో పెట్టుకుంటే సరిపోతుంది. ఒక్క ఫైవ్ మినిట్స్లో మనకు బంగాళదుంపలు అంతా ఉడికిపోతాయి.
ఎప్పుడైనా సరే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఉడికిన బంగాళదుంపలతోటి మనం అల్లం అలాగే పచ్చిమిర్చి కొత్తిమీర ఈ విధంగా కారం తయారు చేసేసుకుని దీనిలోకి చేర్చుకుని పసుపు ఒక అర స్పూన్ వేస్తే ఎంత చక్కటి కూర తయారైపోతుందోనండి. అందుకే నేను మీకు చెప్పాను, అమృత తుల్యమైన ఆహారం అంటే ఇదే అని చెప్పాను కదండి. అది చక్కగా సరిపోతుంది కర్రీకి. ఇదిగోండి చక్కటి కర్రీ తయారైపోయింది. చ వేడి వేడి మీదైనా కూడా మనం ఇలా నిమ్మరసాన్ని పిండేసుకోవచ్చు. ఒక కాయ నిమ్మరసాన్ని పిండేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందోనండి. అసలు సూపర్ టేస్ట్ తోటి చక్కగా వస్తుంది. ఈ విధంగా మనం కందకూర అయినా కూడా కంద ఉడకబెట్టేసి ఈ విధంగా చిదిమేసి సేమ్ ప్రొసీజర్లో కంద కూడా చేసుకుంటే అసలు కందకూర ఉంటుందండి, ఎంత బాగుంటుందో. ఈసారి కంద తెప్పించి మళ్ళీ మీకు కందకూర ఈ విధంగా తయారు చేసుకోవడం చూపిస్తాను. ఈ ఆలు కర్రీ మీకు నచ్చిందండి? నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చక్కటి ఈ బంగాళాదుంప కూర ఎంత టేస్ట్గా ఉంటుందోనండి.